హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కువైట్లో ఉన్న మాలియా అయితే వచ్చాను. ఈరోజు ఆదివారం అన్నమాట, ఏడు అవుతుంది సాయంత్రం. ఇది పార్కింగ్ ప్లేస్, కిందకి వెళ్ళి చూపిస్తాను ఎంతమంది జనం వచ్చారని.
ఇక్కడ పైన పార్కింగ్ చేసుకున్నందుకు గంటకు రెండు వందల ఫిల్స్ కట్టాలన్నమాట. మన డబ్బుల్లో అయితే యాభై నాలుగు రూపాయలు అవుతుంది. ఆ తర్వాత గంట గంటకి వంద వంద ఫిల్స్ పెరుగుతూనే ఉంటుంది అన్నమాట.
ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతున్నాను చూడండి. ఇవన్నీ మెట్లు దిగి వెళ్తున్నాను. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి ఎంతమంది జనం ఉన్నారు. అస్సలు ఎవరో కనిపించట్లేదు. ఆ ముందు కనిపించి బిల్డింగ్లోనే కారు పార్క్ చేశాను. ఈ ప్లేస్ చూసారా ఎంత ఖాళీగా ఉందో. శుక్రవారం రోజునైతే జనాలతో నిండిపోద్ది. ఈ రోజు ఆదివారం కాబట్టి కొంతమందికే సెలవు ఉంటుంది అన్నమాట, అందుకే ఇలా ఉంది. ఈ వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్లో కువైట్లో వీడియోలు కొన్ని ఉన్నాయి, మాలియా వీడియోలు కూడా ఉన్నాయి, వెళ్ళి చూసేయండి.
నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ చుట్టుపక్కల చూసిన దాంట్లో ఇక్కడ ఎక్కువ మంది కూర్చుని ఉన్నారన్నమాట. ఈ ప్లేస్ తెలిస్తే కనుక ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి.
ఇక్కడ కనిపిస్తుంది చూసారా, అది పానీపూరి మాట. నేను అలా వీడియో తీసుకుంటూ వస్తుంటే ఇక్కడ పకోడీ రారా అన్నది. సరే అని పకోడీ టీ తీసుకున్నాను అనమాట. ఈ పకోడీలోకి రెండు పచ్చిమిరపకాయలు అయితే ఇచ్చారు. అవి ఫ్రై చేసి సాల్ట్ చల్లినట్టున్నారు, చాలా బాగున్నాయి.